మీడియా సోదరులకు నమస్కారం. ఈ కార్యక్రమం ముఖ్య ముఖ్య ఉద్దేశం, మా కాపు కులంలో ఒక ఊరకుక్క ఒకటి పుట్టింది. అది ఇప్పటి నుంచి కాదు, మేము చిన్నప్పటి నుంచి చూస్తూ ఉన్నాం. చిరంజీవి గారు పార్టీ పెట్టినప్పుడు ఆ ఊరకుక్క అంతే మురిగింది. ఇప్పుడు పవన్ కళ్యాణ్ గారు పెట్టినప్పుడు అంతే మొత్తుంది. దాని పేరు పద్మనాభ రెడ్డి. ఒకప్పుడు ఉప్మా పద్మనాభం అనుకున్నాం, కానీ అది పద్మనాభ రెడ్డి అని ఇప్పుడే తెలిసింది మాకు. ఒక్క నిమిషం కడి మళ్ళీ. వైఎస్ రాజారెడ్డి గారికి ఇద్దరు పిల్లలని మాకు తెలుసు, ముగ్గురు పిల్లలని ఈ మధ్య పద్మనాభ రెడ్డి గారు చెబితే నాకు అర్థమవుతుంది. వాళ్ళ యొక్క రక్తం పంచుకొని ఈయన పుట్టినట్టుగా ఈయన ప్రవర్తన చూస్తే మాకు అర్థమవుతుంది. వయసు పెద్దదిలే అని చెప్పి మేము ఎంతో గౌరవంతో ఆయన ఎప్పటి నుంచో గౌరవిస్తూ ఉంటే ఎప్పటికప్పుడు మా కులాన్ని నాశనం చేయడం కోసం అతను పుట్టినట్టుగా ఉంది. ఇలాంటి దుర్మార్గుడు మా కులంలో పుట్టినందుకు మేము చాలా చింతిస్తున్నాం. పవన్ కళ్యాణ్ గారు ప్రజల కోసం వాళ్ళు చేస్తున్న మేలు చూసి కనీసం వాడికి కొంచెమన్నా ఇంగిత జ్ఞానం లేకుండా వాడి ఇష్టమైన మాటలతో తోలుతా ఉన్నాడు. ఇలాంటి దుర్మార్గుడు మా కులంలో పెట్టడం మేము చాలా చింతిస్తున్నాము. ఈ దుర్మార్గుడిని అతి త్వరలో మన రాష్ట్రం నుంచి పారదోలాలని మా కాపు కులం తరపున అందరినీ వేడుకుంటూ జనసేన పార్టీ అధికార ప్రతినిధిగా నేను ఒక మాట చెప్తున్నాను. పిఠాపురంలో కనుక మా పవన్ కళ్యాణ్ గారికి కనుక వదిలి ఓడిపోతే వాడికి ఛాలెంజ్ చేసి చెప్తున్నాను, మేము మాచర్ల నియోజకవర్గంలోనే ఉండం. వాడు మనిషి జన్మ కింద ఎత్తితే మానవత్వం వాళ్ళు ఉంటే పద్మనాభరెడ్డి గాడు ఆ రోజు వాడు సూసైడ్ చేసుకొని చచ్చిపోవాలి మా పవన్ కళ్యాణ్ గెలిచిన రోజు అని కోరుకుంటూ ఈ అవకాశం ఇచ్చిన మీడియా సోదరులకి జై జనసేన.
జై జనసేన.